హాయ్ అండి, ఇవేంటో తెలుసా? గుంటగలగరాకు అంటారు వీటిని. రోడ్డు పక్కన తెచ్చుకున్నా. ఫస్ట్ అయితే సీడ్స్ కోద్దామని చెట్లలో వేద్దామని తీస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో. వీటి కోసం ఎంత కష్టపడ్డా నేను. పల్లెటూరులో ఉన్నా కూడా ఎప్పుడు తెచ్చుకోలేదు నేను. ఇక్కడ సిటీకి వచ్చాక దొరికింది. ఫస్ట్ అయితే వేసేద్దాం, మొలక వద్దాము. వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఎన్ని లాభాలంటే చాలా చాలా లాభాలు. జుట్టు బాగా పెరుగుతుంది, నల్లటి జుట్టు వస్తుంది. దీంతో ఆయిల్ తయారు చేద్దామని తెచ్చుకున్నా. ఆకు వల్ల జుట్టు బాగా పెరుగుతుంది, అందులో జుట్టు రాలడం కూడా తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. ఇంకా ఏమవుతుందంటే దీన్ని ఆయిల్ చేసుకుందామని తెచ్చుకున్నా. ఆయిల్ తయారు చేశాక చూపిస్తాను మీకు. దీనివల్ల జుట్టు బాగా పెరగడమే కాకుండా తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది, చుండ్రు వెళ్ళిపోతుంది, జుట్టు బలంగా మారుతుంది, కాలేయ శుద్ధి కూడా జరుగుతుంది, దగ్గు కూడా ఉపశమనం జరుగుతుంది. తేనె కలుపుకొని తాగితే ఈ రసంలో దగ్గు కూడా తగ్గుతుంది. జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. చర్మ వ్యాధులు కూడా తగ్గుతుంది. ఇంకా గుంటగలగరాకు వేళ్ళతో తీసి ఔషధ గుణాలు, ఉపయోగాలు, తల నూనె కూడా తయారు చేసుకోవచ్చు. ఆకు రసంతో చేసిన ఆయిల్ని మార్కెట్లో ఎంత రేట్ చెప్తారు తెలుసా? చాలా రేట్ ఉంటుంది. అదేదో మనమే తెచ్చుకొని సీడ్స్ వేసుకొని బాగా ఆయిల్ చేసుకొని వేసుకున్నామంటే, మందార పువ్వులు, గోరింటాకు ఇవన్నీ వేసి ఆయిల్ తయారు చేసుకుని రాసుకున్నాం అనుకో, చాలా కాస్ట్లీ ఆయిల్ మన ఇంట్లోనే తయారైపోతుంది. నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి వేడి చేసుకొని చేసుకుందామని తెచ్చుకున్నాను. దీన్ని ఆకుకూరలాగా కూడా వాడతారు. దీంతో పచ్చడి చేసుకొని తింటారు. కంటి చూపు కూడా బాగా పెరుగుతుందట. ఇంకా ఎవరు చెప్పారు, నేను విన్నాను, ఆయుర్వేదం పెద్ద ఆయన కూడా. దీన్ని తింటూ ఉంటే కూడా ముఖం మీద మడతలు, కొంచెం ఏజ్ అయినట్టు ఉంటారు కదా, అది కూడా తగ్గుతుందట. చాలా మంచిది. దీంతో పచ్చడి చేసుకొని తింటారు. బ్రైన్ కూడా పిల్లలకి కూడా పెడితే చాలా మంచిది. ముసలి వాళ్ళకి కంటి చూపు తగ్గుతూ ఉంటుంది కదా, ఇప్పట్లో టీవీలు, ఫోన్లు అన్నీ చూసి కంటి చూపు వల్ల కళ్ళు సరిగ్గా కనిపించవు కదా, వాటికి కూడా చాలా మంచిది. పచ్చడి చేసుకొని తింటారట. కొంచెం చేదు ఉంటుందట, కానీ నేను ఎప్పుడు చేయలేదు, కానీ తింటారట, చాలా మంచిదట. పప్పు వేసుకొని తినచ్చట, పచ్చడి చేసుకోవచ్చట. కొంచెం చేదు చేదు ఉంటుందట, కానీ చాలా బాగుంటుంది. కానీ వీటి ఆకులు తుమ్మి ఆకులు లాగా ఉన్నాయి కదా, చూస్తుంటే సేమ్ తుమ్మి చెట్టు శివుడికి పెడతామే ఫ్లవర్స్, అలా తుమ్మి చెట్టు లాగా ఉంది కదా. కానీ దీని ఫ్లవర్స్ ఏమో సన్ఫ్లవర్ సీడ్స్ లాగా ఉన్నాయి చూడండి.
నేను చాలానే తెచ్చాను. బకెట్లో పెట్టి 3 రోజులు 4 రోజులు అవుతుంది. అది కొంచెం పాడైపోయింది. వేర్లు ఉన్నవేమో నాటుకుంటాను, తర్వాతనేమో మిగతాదంతా కట్ చేసేసి ఆయిల్ వేడి చేసేస్తాను. నేను వేర్లు కూడా పడేయను, కొమ్మలు కూడా మొత్తం వేసేసి ఆయిల్ తయారు చేస్తాను. చాలానే ఉంది, ఇంకా నేను వాళ్ళ కోసుకొని ఇవ్వట్లేదు. ఇన్ని రోజులు చూసుకోలేదు కానీ నేను కోసుకుంటా ఉంటే వాళ్ళకు కూడా బాధ అనిపించిందేమో. చూడండి ఎంత ఆకులు తెచ్చాను, ఇంకా లోపలంతా పాడైపోయినాయి. బాయ్ అండి.